Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today cooking video with Vennela. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా చేసుకునే టేస్టీ అయిన స్నాక్ రెసిపీ మసాలా వేరుశనగుల పకోడీ, క్రిస్పీ అండ్ స్పైసీ అయిన bakery style palli pakodi, tea time evening perfect snack, quick and ఈజీగా చేసుకునే Palli pakodi. మసాలా ఫ్లేవర్తో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే పల్లీ పకోడీని చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. వేరుశనగుల పకోడీని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ని తీసుకుని 2 కప్స్ వేరుశనగుళ్ళు వేసుకోవాలి. వేరుశనగుళ్ళు లేదా పల్లీలు అని అంటారు. 1 కప్కి 2 స్పూన్స్ తక్కువ శనగపిండిని వేసుకోండి. అలాగే క్రిస్పీగా రావడానికి కోసం హాఫ్ కప్ వరిపిండిని వేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ స్పైస్ లెవెల్ని బట్టి చిల్లీ పౌడర్ను తీసుకోండి. 1/4 స్పూన్ టర్మరిక్ పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, 1/4 స్పూన్ మసాలా పౌడర్, 2 స్పూన్స్ చిన్న చిన్న స్లైసెస్గా కోసుకున్న చిల్లీస్ను మీ స్పైస్ లెవెల్ని బట్టి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకుందాము. కొత్తిమీర ప్లేస్లో కరివేపాకునైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, హాఫ్ లెమన్ జ్యూస్ను వేసుకోండి. లెమన్ జ్యూస్ ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్నైనా వేసుకోవచ్చు. 1 స్పూన్ ఆయిల్ను వేసుకుని మసాలా వేరుశనగుల మిక్స్ను అంతా కలిసేలాగా బాగా కలపండి. వాటర్ వేయకుండా ముందుగా ఇలా కలిపితే లమ్స్ అనేవి రాకుండా మసాలాలు అన్నీ ఈవెన్గా కలుస్తాయి. మీకు కావాలి అంటే ఇంగువైనా వేసుకోవచ్చు, ఇది పూర్తిగా మీ ఆప్షనల్. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరిస్తూ వేసుకుని వేరుశనగుళ్ళ మిక్స్ను అంతా కలిసేలాగా కలపండి. ఒకసారి ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా మధ్య మధ్యలో కొంచెం వాటర్ని చిలకరిస్తూ కలపండి. ఈ టైంలో మీకు కావాలి అంటే రెడ్ ఫుడ్ కలర్ను యాడ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా మీ ఆప్షనల్. ఇందులోకి కారం కన్నా చిల్లీ స్లైసెస్ చాలా బాగుంటాయి. పల్లీ మిక్స్ను కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. లూజ్గా పిండి కలిపితే వేరుశనగ పప్పు కోటింగ్ ఊడిపోతుంది కనుక కొంచెం ముద్దగానే కలుపుకోండి. ఇలా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. వేసుకుని వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేరుశనగుల మిక్స్ను విడివిడిగా వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా ఫ్రై అవనివ్వండి. మీడియం ఫ్లేమ్లో 2 to 3 minutes వేగిన తర్వాత ఇప్పుడు టర్న్ చేసుకోండి. వేసిన వెంటనే కలిపితే కోటింగ్ వదిలేస్తుంది కనుక వేగిన తర్వాత కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేయండి. మీరు హై ఫ్లేమ్లో పెడితే పైన కోటింగ్ వేగుతుంది కానీ లోపల వేరుశనగ పప్పు వేగదు కనుక మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. క్రిస్పీ రెడ్డిష్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఆయిల్ నుంచి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మిగిలిన వేరుశనగుల మిక్స్ను ఆయిల్ హీట్ అయ్యాక విడివిడిగా ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకోండి. నూనె వేడవకుండా పకోడీని వేస్తే పకోడీ నూనె పీలుస్తుంది. ఇందులో టేస్ట్ అంతా మీరు వేపడం బట్టి ఉంటుంది. గోల్డెన్ రెడ్డిష్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇదే ఆయిల్లో కరివేపాకును వేసుకుని ఆయిల్లో ఫ్రై చేయండి. మీకు కావాలి అంటే చిల్లీ స్లైసెస్నైనా వేసుకోవచ్చు. క్రిస్పీగా ఫ్రై అయ్యాక పల్లీ ప్లేట్లోకి కరివేపాకును వేసుకోండి. వేడి మీద కాస్త మెత్తగా ఉంటాయి, పూర్తిగా చల్లారాక క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు చాట్ మసాలాను మన టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే 1 స్పూన్ చాట్ మసాలాను స్ప్రింకిల్ చేశాను. వేసుకుని అంతా కలిసేలాగా కలపండి. అలా పూర్తిగా మీ ఆప్షనల్, బట్ బేకరీ స్టైల్లో రావాలి అంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మసాలా పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. క్రిస్పీ అండ్ స్పైసీ అయిన బేకరీ స్టైల్ మసాలా పల్లీ పకోడీను టీ టైం ఈవినింగ్ స్నాక్గా చాలా ఇష్టపడతారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే పల్లీ పకోడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అండ్ ఎలా వచ్చిందో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.